Please do subscribe to Prajabheri News Channel.
Congress party అధికారంలోకి వచ్చింది. వచ్చిన తర్వాత ఇవాళ ప్రగతి భవన్ ప్రజాభవన్ చేసినాం. ఇవాళ ప్రజలకు అందుబాటులో ఉంది, సెక్రటరియట్ అందుబాటులో ఉంది, ఇవాళ ధర్నా చౌక్ అందుబాటులో ఉంది. మేము ప్రజలకు తగ్గట్టుగా తెలంగాణ ప్రజల ఆకాంక్షలు ఎక్కడ నెరవేరినాయి? పది సంవత్సరాల నుండి నీళ్ళన్నా నీళ్లు రాలే. మన నిజామాబాద్ జిల్లాలో తీసుకుంటే ప్రాణహిత చేవెళ్ల ట్వంటీ వన్ ప్యాకేజ్ ఉంటే ఒక చిన్న నీళ్లు రాలే పదేళ్లలో. ఒకవేళ ఇక్కడ నీళ్లు వస్తున్నాయంటే అంత ఇంత గుప్ప అవిసాగర్ లిఫ్ట్ ఇరిగేషన్ వల్లనే, పోచంపాడు ప్రాజెక్టు వల్లనే నీళ్లు వస్తున్నాయి ఇక్కడ. సో నీళ్లు రాలే, నిధులన్నీ కూడా ఆంధ్రాకు పోయినాయి, ఆంధ్ర కాంట్రాక్టర్లకు పోయినాయి, కేసీఆర్ కుటుంబ జేబులకు పోయినాయి. ఇవాళ ఉద్యోగాలు ఎవరికి వచ్చినాయి? కేసీఆర్ కుటుంబానికి వచ్చినాయి. మేము అదే చెప్పదలుచుకున్నాం, పది సంవత్సరాలలో కేసీఆర్ పరిపాలనలో ప్రజలు అనుకున్నటువంటి తెలంగాణ రాలేదు. ఇవాళ ప్రజల తెలంగాణ వచ్చింది. ప్రజలు కోరుకున్నటువంటి తెలంగాణ, సోనియమ్మ ఇచ్చిన తెలంగాణ ఇవాళ ప్రజల తెలంగాణ వచ్చింది. కాబట్టి మేము ప్రజలకు పిలిపిస్తా ఉన్నాం, రాబోయే ఈ జూన్ రెండవ తారీఖు నాడు స్కూళ్ళు బంద్ ఉన్నప్పటికీ ప్రతి గ్రామంలో పెద్ద ఎత్తున మన స్వాతంత్ర ఎట్లయితే దినోత్సవం ఎట్లయితే చేసుకుంటామో, ట్వంటీ సిక్స్ జనవరి కానీ ఫిఫ్టీన్త్ ఆగస్టు కానీ మన జాతీయ పండుగలను ఏ విధంగా చేసుకుంటామో ఇది ఒక తెలంగాణ పండుగగా స్వీకరించి ప్రతి గల్లీలో, ప్రతి పట్టణంలో ఎక్కడున్నా కానీ ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున భాగస్వామ్యమై ఈ సెలబ్రేషన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మనం కోరుకున్నటువంటి ప్రజల తెలంగాణ ఈ రోజు వచ్చింది. ఇవాళ మళ్ళా మన తెలంగాణ యొక్క సంస్కృతిని కానీ, మన తెలంగాణ ఉద్యమకారులకు కానీ, తెలంగాణ కొరకు ప్రాణత్యాగం చేసిన అమరులకు కానీ ఇవాళ వాళ్ళకు గుర్తింపు దొరికింది. ఇవాళ అమరుల స్తూపం గుర్తింపుగా రాజముద్ర కూడా భవిష్యత్తులో రాబోతుంది. కాబట్టి మనం కలగన్నటువంటి తెలంగాణ వచ్చింది. కాబట్టి ఇప్పుడు మనం తెలంగాణను పునర్నిర్మాణం చేసుకునే బాధ్యత మీరందరూ కాంగ్రెస్ పార్టీ మీద పెట్టింది. కాబట్టి మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఖచ్చితంగా తెలంగాణ అన్ని రంగాలలో మేము అభివృద్ధి చేస్తామని చెప్పి, అది కూడా వైద్య, విద్య, విద్య తర్వాత వ్యవసాయం, అదేవిధంగా మరి ఉద్యోగ కల్పన కూడా పర్టికులర్గా మేము ఏదైతే తెలంగాణ ప్రజల యొక్క కోరిక ఉందో దాన్ని దృష్టిలో పెట్టుకొని పరిపాలన సాగుతుంది. కాబట్టి మరి ప్రజలందరూ కూడా నేను పిలిపిస్తా ఉన్నాను, గత పది సంవత్సరాలు పరిపాలన అది ఒక దరిద్రమైన పరిపాలన, గూండాయిజం పరిపాలన, మీరు దానిలో భాగస్వాములు కాలేదు. కానీ ఈసారి ఈ దశాబ్ది ఉత్సవాలలో ఖచ్చితంగా జూన్ రెండవ తారీఖు నాడు ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున పార్టిసిపేట్ అయ్యి భాగస్వాముల యొక్క మన తెలంగాణ రాష్ట్ర పండుగ దీన్ని స్వీకరించి మీరు సెలబ్రేట్ చేసుకోవాలని చెప్పి నేను కోరుతాను.
రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గల్లు గంగాధర్ గారికి, నిజామాబాద్ టౌన్ ప్రెసిడెంట్ కేశవేణి గారికి, అదేవిధంగా పిసిసి డెలిగేట్ శేఖర్ గౌడ్ గారికి, మరి ఎన్ఎస్ఏ ప్రెసిడెంట్ వేణు గారికి, భోజన గారికి, పేరు పేరు నా మన మిత్రులందరికీ. ఇవాళ మే థర్టీ ఫస్ట్, మనకి ఇంకా రెండు రోజుల్లోనే జూలై సెకండ్ నాడు ఏదైతే సోనియా గాంధీ గారు జూన్ జూన్ సెకండ్ నాడు సోనియా గాంధీ గారు ఇచ్చినటువంటి తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఇది పది సంవత్సరాలు అవుతా ఉంది. రాష్ట్ర ప్రభుత్వం చాలా సీరియస్ గా తెలంగాణ వచ్చి పది సంవత్సరాలు అయింది కాబట్టి మరి మొట్టమొదటిసారి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ప్రజలు సోనియా గాంధీ గారికి తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి ఓటేసి మరి సోనియా గాంధీ గారికి కానుక ఇచ్చినటువంటి ఈ సందర్భంలో గతంలో మనం చూసాం, జూన్ సెకండ్ తెలంగాణ ఆవిర్భావం అంటే మరి ఏదో సప్పసప్పగా అధికారికంగా ఏదో ఒక నామమాత్రంగా చేసినటువంటి సందర్భాలు, ఎందుకంటే దాంట్లో ఎక్కడ కూడా ప్రజల భాగస్వామ్యం కనబడలేదు. ఇవాళ మేము ప్రజలను కోరుకునే ఏంటంటే నిజామాబాద్ జిల్లా ప్రజలను కానీ యావత్ తెలంగాణ ప్రజలను మనము కోరుకున్నటువంటి ప్రజల తెలంగాణ ఏదైతే మనం కోరుకున్నామో అది ఇవాళ ఇచ్చింది. సరే, తెలంగాణ వచ్చి పది సంవత్సరాలు అయినప్పటికీ గత పది సంవత్సరాలు పరిపాలించినటువంటి పాలకులు ఎవరైతే ఉన్నారో టీఆర్ఎస్ వాళ్ళ యొక్క పరిపాలన విధానం ఎంత దరిద్రంగా ఉందంటే మీకు అందరు కూడా తెలుసు. ఒక గడిల పాలన, మొత్తం ప్రగతి భవన్లో అసలు ఎమ్మెల్యేలకు కాదు కదా మంత్రులకు కూడా ఎంట్రీ లేనటువంటి సందర్భం, సెక్రటేరియట్ లో ఎమ్మెల్యేలకు కూడా ఎంట్రీ లేనటువంటి సందర్భం, ప్రజలకైతే అసలు అందుబాటులో లేదు. ఇక్కడ ఏదైతే మన ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చౌక్ ఎత్తివేయడం, మొత్తం ఫ్యూడలిస్టిక్ వ్యవస్థతోని ఒక కుటుంబ పాలన, ఒక కుటుంబంలో ఐదు పదవులు, తండ్రి ముఖ్యమంత్రి, కొడుకు మంత్రి, అల్లుడు మంత్రి, సడకుడు కొడుకు రాజ్యసభ మెంబరు, బిడ్డే ఎమ్మెల్సీ, ఈ విధంగా మొత్తం ఒక కుటుంబ పాలన పరిపాలించి ఎక్కడ కూడా పది సంవత్సరాల్లో మీ తెలంగాణ ఉద్యమకారులకు కానీ తెలంగాణలో అప్పుడు ప్రాణత్యాగం చేసినటువంటి తెలంగాణ అమరుల కుటుంబాలకు కానీ ఎక్కడ కూడా ఆదుకున్నటువంటి దాఖలాలు లేవు. ఇవాళ మాట్లాడుతూ ఉన్నారు కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు గారు మేము చాలా గొప్పగా చేసినాం. ఇవాళ కాంగ్రెస్ వాళ్ళు వచ్చి సభలు నిర్వహించుకుంటున్నారు, దశాబ్ది ఉత్సవాలు నిర్వహించడానికి మీరు చిహ్నాలు మారుస్తున్నారని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ కేటీఆర్, హరీష్ రావు మేము అడుగుతా ఉన్నాం ఈ పత్రికా ముఖంగా. మా ముఖ్యమంత్రి గారు వాళ్ళను రంగా బిల్లా అని పేరు పెట్టిండు, ఇద్దరు తోడు దొంగలు అన్నాడు. మొన్ననే తెలంగాణ ప్రజలు కర్రు కాల్చి బాధ పెట్టిండు.
కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ పైన జాతీయ జెండా ఆవిష్కరణ జరుగుతుంది పదిన్నర గంటలకు. రెండవది, పెద్దలు భూపతి రెడ్డి గారు చాలా సంక్షిప్త మొత్తం పూర్తిగా మీకు అందే విధంగా సమాచారాన్ని మీకు ఇచ్చారు. ఈ రాష్ట్ర ప్రభుత్వం జాతీయ గీతాన్ని రెండవ తేదీ నాడు ఆవిష్కరిస్తుంది. మన రాష్ట్ర గీతాన్ని, కొత్త రాష్ట్ర గీతాన్ని ఆవిష్కరిస్తుంది. ఎందుకంటే అది మనం ఇరవై సంవత్సరాలుగా మనం ఆకాంక్షించినటువంటి పాట, మన ఉనికి అది. ఇక రాజముద్రకు సంబంధించిన విషయంలో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నిన్ననే క్లియర్ చెప్పారు. దాదాపు యాభై అరవై రకాల లోగోలు వచ్చినాయి. అందులో అందరినీ కలుపుకున్న తర్వాతనే నిర్ణయం తీసుకుంటామని. కానీ ఏది తెలియకుండానే మా ఐఏఎస్ నా పేరు హెడిపోతుందని భయంతో కేసీఆర్ కేసీఆర్ కుటుంబం చేస్తున్నటువంటి ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తున్నారు. ఇలా చార్మినార్ పోతుందని, కాకతీయ తోరణం పోతుంది అనేటువంటి ఒక చిన్న కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తున్నారు. కాబట్టి అది ఏది ఉంటుంది ఏది ఉండదని ఇప్పటికీ ప్రభుత్వం ఎక్కడ చెప్పలేదు. కానీ కన్ఫ్యూజన్ క్రియేట్ చేసి ప్రజల లోపల ఒక అలజడి సృష్టించాలని ప్రయత్నం చేస్తూ దాన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. మన రాష్ట్ర చిహ్నం పైన త్వరలో తర్వాత రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు కాబట్టి దాని మీద మీరు చేసే క్వశ్చన్లు కానీ మేము ఇచ్చే జవాబులు కానీ పెద్ద ప్రాధాన్యత లేదు. రాష్ట్ర గీతం మాత్రం జూన్ రెండో తారీఖు నాడు ఆవిష్కరణ జరుగుతుంది.
బీఆర్ఎస్ అపోజ్ చేయడం వల్లనే మీరు వెనక్కి తగ్గిండ్రా అనేది.
బీఆర్ఎస్ వచ్చి పట్టిన అబద్ధాల గురించి సమాధానం చెప్పలేం కదా. ఆడు మాట్లాడే అబద్ధం మాట్లాడితే దానికి ఏం సమాధానం చెప్తాం?
Please do subscribe to Prajabheri News Channel.
Congress party అధికారంలోకి వచ్చింది. వచ్చిన తర్వాత ఇవాళ ప్రగతి భవన్ ప్రజాభవన్ చేసినాం. ఇవాళ ప్రజలకు అందుబాటులో ఉంది, సెక్రటరియట్ అందుబాటులో ఉంది, ఇవాళ ధర్నా చౌక్ అందుబాటులో ఉంది. మేము ప్రజలకు తగ్గట్టుగా తెలంగాణ ప్రజల ఆకాంక్షలు ఎక్కడ నెరవేరినాయి? పది సంవత్సరాల నుండి నీళ్ళన్నా నీళ్లు రాలే. మన నిజామాబాద్ జిల్లాలో తీసుకుంటే ప్రాణహిత చేవెళ్ల ట్వంటీ వన్ ప్యాకేజ్ ఉంటే ఒక చిక్క నీళ్లు రాలే పదేళ్లలో. ఒకవేళ ఇక్కడ నీళ్లు వస్తున్నాయంటే అంత ఇంత గొప్ప అలీసాగర్ లిఫ్ట్ ఇరిగేషన్ వల్లనే, పోచంపాడు ప్రాజెక్టు వల్లనే నీళ్లు వస్తున్నాయి కదా. సో నీళ్లు రాలే, నిధులన్నీ కూడా ఆంధ్రాకు పోయినాయి, ఆంధ్ర కాంట్రాక్టర్లకు పోయినాయి, కేసీఆర్ కుటుంబ జేబులకు పోయినాయి.
ఇవాళ ఉద్యోగాలు ఎవరికి వచ్చినాయి? కేసీఆర్ కుటుంబానికి వచ్చినాయి. మేము అదే చెప్పదలుచుకున్నాం. పది సంవత్సరాలలో కేసీఆర్ పరిపాలనలో ప్రజలు అనుకున్నటువంటి తెలంగాణ రాలేదు. ఇవాళ ప్రజల తెలంగాణ వచ్చింది. ప్రజలు కోరుకున్నటువంటి తెలంగాణ, సోనియమ్మ ఇచ్చిన తెలంగాణ ఇవాళ ప్రజల తెలంగాణ వచ్చింది. కాబట్టి మేము ప్రజలకు పిలిపిస్తా ఉన్నాం, రాబోయే ఈ జూన్ రెండవ తారీఖు నాడు స్కూళ్ళు బంద్ ఉన్నప్పటికీ ప్రతి గ్రామంలో పెద్ద ఎత్తున మన స్వాతంత్ర ఎట్లా దినోత్సవం ఎట్లా చేసుకుంటామో, ట్వంటీ సిక్స్ జనవరి కానీ ఫిఫ్టీన్త్ ఆగస్టు కానీ మన జాతీయ పండుగలను ఏ విధంగా చేసుకుంటామో ఇది ఒక తెలంగాణ పండుగగా స్వీకరించి ప్రతి గల్లీలో, ప్రతి పట్టణంలో ఎక్కడున్నా కానీ ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున భాగస్వామ్యమై ఈ సెలబ్రేషన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మనం కోరుకున్నటువంటి ప్రజల తెలంగాణ ఈ రోజు వచ్చింది. ఇవాళ మళ్ళా మన తెలంగాణ యొక్క సంస్కృతిని కానీ, మన తెలంగాణ ఉద్యమకారులకు కానీ, తెలంగాణ కొరకు ప్రాణత్యాగం చేసిన అమరులకు కానీ ఇవాళ వాళ్ళకు గుర్తింపు దొరికింది. ఇవాళ అమరవీరుల స్తూపం గుర్తింపుగా రాజముద్ర కూడా భవిష్యత్తులో రాబోతుంది. కాబట్టి మనం కలలుగన్నటువంటి తెలంగాణ వచ్చింది. కాబట్టి ఇప్పుడు మనం తెలంగాణను పునర్నిర్మాణం చేసుకునే బాధ్యత మీరందరూ కాంగ్రెస్ పార్టీ మీద పెట్టింది. కాబట్టి మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఖచ్చితంగా తెలంగాణ అన్ని రంగాలలో మేము అభివృద్ధి చేస్తామని చెప్పి, అది కూడా వైద్య, విద్య, విద్య తర్వాత వ్యవసాయం, అదేవిధంగా మరి ఉద్యోగ కల్పన కూడా పర్టికులర్గా మేము ఏదైతే తెలంగాణ ప్రజల యొక్క కోరిక ఉన్నదో దాన్ని దృష్టిలో పెట్టుకొని పరిపాలన సాగుతుంది. కాబట్టి మరి ప్రజలందరూ కూడా నేను పిలిపిస్తా ఉన్నాను. గత పది సంవత్సరాలు పరిపాలన అది ఒక దరిద్రమైన పరిపాలన, కులగిస్టిక్ పరిపాలన, మీరు దానిలో భాగస్వాములు కాలేదు. కానీ ఈసారి ఈ దశాబ్ది ఉత్సవాలలో ఖచ్చితంగా జూన్ రెండో తారీఖు నాడు ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున పార్టిసిపేట్ అయ్యి భాగస్వాముల యొక్క మన తెలంగాణ రాష్ట్ర పండుగ దీన్ని స్వీకరించి మీరు సెలబ్రేట్ చేసుకోవాలని చెప్పి నేను కోరుతాను. జై హింద్.
చెప్తా.